కాకపోతే ఆయన్ని తల్లిగా సాకే ఆడదిక్కుండదు, నాకు తోడు నీడగా ఉండే పెళ్ళ ఉండదు.
ఏటే ఎక్కడున్నావేంటి?
గంగమ్మ ఆపరేషన్ కని వచ్చింది.
ఆపరేషనా? ఏం ఆపరేషను?
తనకి పిల్లలు పుట్టకుండా ఆపరేషన్ చేయించుకుంది.
అదేంటే?
సాంబయ్యని పెళ్లి కొప్పించడానికి అదొక్కటే మార్గమని, తనకి పిల్లలంటూ లేకపోతే ఇహ ఈ బొట్టుడికి ఏం అన్యాయం జరుగుద్ది, అందుకని పాపం.
ఏమిటయ్యా, మీ ఆవిడ మాయమైపోయిందని కంగారు పడ్డావా?
లేదు గంగా, మీ ఆయన్ని ప్రత్యక్షం చేసుకుంటున్నామని సంతోషపడు.
బొట్టు అంటే పెట్టాల్సింది ఇక్కడ, మొహం అంతా కాదు.
ఊరికే.
అట్ట తుడిచేసుకోమాకయ్యా, తప్పు.
ఏ ఎందుకని? వీళ్ళెవరే?
ఏంటి నత్తనడకలో? పెళ్లి ముహూర్తాలు టైం అయిపోతుంటేనే. పదండి పదండి పదండి.
మంగళసూత్రాలు ఎవరు తెస్తున్నారా?
మాస్టర్ తీసుకొస్తున్నారు కనకలింగం.
నమస్కారం
రండి పంతులు గారు, మీ ఏర్పాట్లు ఇక్కడ చేసుకోండి. తయారైపోయావే, మాదే అన్నమాట ఆలస్యం.
మాస్టారు, ఏమిటిదంతా?
ఏం లేదురా, నీకు గంగనిచ్చి పెళ్లి చేస్తున్నాం.
మాస్టారు.
అల్లుడు, గంగను పెళ్లి చేసుకున్నా నువ్వు ఊహించే ఇబ్బందులేవి రావులేరా, భయపడకు.
అవునరా, నీ మేనల్లుణ్ణి ఎంత ప్రాణప్రదంగా చూసుకుంటున్నావో గంగకి తెలియని విషయం కాదురా. కానీ ఇప్పుడు ఆమె కొత్తగా తెలుసుకున్నది, నువ్వు పెళ్లి చేసుకుంటే నీకు పుట్టే సంతానం మీద తీపితో ఆ పసివాణ్ణి మరిచిపోయి నిర్లక్ష్యం చేస్తానేమోనని నీకు కలిగిన భయం. అందుకే తనకి సంతానం కలగకుండా ఆపరేషన్ చేయించుకుంది.
ప్రతి ఆడది గృహిణి కావాలని కోరుకుంటుంది. తనకు పుట్టిన బిడ్డకు మాతృమూర్తి అయి తరించాలని తపస్సు చేస్తుంది. కానీ గంగ చేస్తున్న తపస్సు నీ శరీరంలో సగభాగం కోసమే కాదు, తనకు పుట్టని ఆ పసిబిడ్డకి తనే పూర్తిగా తల్లి కావాలని, ఆ అర్హత నీతో పొంది తరించాలని.
నన్ను పెళ్లి చేసుకుంటావా?
అట్ట సోడు మాకయ్యా.
పిచ్చిదానా, నువ్వింత త్యాగం చేసిన తర్వాత ఓ పురోహితుడు, బాజా భజంత్రీలు, మంత్రాలు, ఈ తతంగం అంతా కావాలా? ఆ దేవుడే దగ్గరుండి పెళ్లి జరిపించడు.
సాంబయ్య, సాంబయ్య, సాంబయ్య!
ఏమిట్రా?
సాంబయ్య!
ఏమిటి? ఏమైంది? ఏమిటా కంగారు?
మావా సాంబయ్య, గోవిందగాడు కొట్టు నిప్పంటించాడు. అడ్డం వచ్చిన వాళ్ళందరినీ నరికి చంపేస్తానని బెదిరిస్తున్నాడు.
కానిస్టేబుల్ గారు,
వాడెప్పుడో.
వద్దు మాస్టారు, నా పాదం మంచిది కాదు. పెళ్ళనుకున్న క్షణాన్ని ఇంత ఘోరం జరిగిందంటే నేను చాలా పాపిస్తుదాన్ని. నాకే పెళ్ళొద్దు.
ఇదిగో అమ్మాయి. గంగా, గంగా!
శుభమస్తు, దీర్ఘాయుష్మాన్ భవ.
వీడు కొట్టును కాపాడటానికి పోయి ప్రాణం మీదకి తెచ్చుకున్నాడు బాబు.
వదలండ్రా ఆయన్ని.
Order order. Penumarthi గోవిందనబడే ముద్దాయి ఉద్దేశపూర్వకంగానే సాంబయ్య కొట్టు తగలబెట్టాడని, సాంబయ్య కొట్టులో పనిచేసే భద్రం చనిపోవడానికి కారకుడు గోవిందేనని సాక్ష్యాధారాలతో నిరూపించబడింది. కాబట్టి ఐపీసీ 436 సెక్షన్ ప్రకారం ముద్దాయి గోవిందుకు 9 సంవత్సరాలు కఠిన కారాగార శిక్ష విధించడమైనది.
Hello, royal shoe mart proprietor Sambasivarao గారి మామగారిని, Kondagopuram Kanakalingam, retired constable of India speaking.
ఏమిటి నాన్న, ఎవరితో మాట్లాడుతున్నావు?
ఏమోనమ్మా, నాకు మాత్రం ఏం తెలుసు.
మరి ఆ నవ్వేమిటి?
వాళ్ళు మాట్లాడేదేదో నాకు అర్థం కావటం లేదనుకుంటారని.
బాగుంది, ఎంత ముఖ్యమైన ఫోనో, ఎవరో ఏమిటో. హలో, ఆ ఆ యా యా చిన్నా, ఆ యా యా చిన్నా, యా యా చిన్నా, ఆ యా యా యా. ఎవరో ఏం మాట్లాడుతున్నారో చూడు.
Hello, yeah, this is my father Sambasivarao house. What you want? Which number you want? Sorry please, wrong number, wrong number mummy.
Wrong number నాన్న.
ఇందాక నుంచి వాడికి ఫోన్లో చెప్తుంది అదేనమ్మా.
గంగా,
నేను అదే అనుకున్నాను. వస్తున్నానండి.
తాత.
ఏమిటి గంగా, ఈవేళ కూడా కోటు గుండి కొట్టలేదు?
మర్చిపోయాను స్వామి. అయినా మీకున్నది ఇదొకటే నా కోటు. బీరువా నిండా బోల్డ్ ఉన్నాయి. ఇవాళకి ఏదో ఒకటి వేసుకోండి, సాయంకాలానికల్లా కుట్టించుతాను.
ఇలా అంటూనే 3 రోజులు గడిపిస్తావు. నీకు పని మీద శ్రద్ధ లేదా? నా మాట మీద గుర్లేదా? డబ్బు అంటే లెక్కలేదా?
అబ్బా ఏమిటండి, లేదా లేదా లేదా, ఉంది ఉంది ఉంది.
ఎక్కడ ఎక్కడ ఎక్కడ? ఇప్పుడు కాదు. అయినా మనిషి మరీ ఇంత బద్ధకం పని కాదు గంగా.
నా మొగుడు నన్ను దేవతలా చూసుకుంటున్నాడు. నాకు కొంచెం బద్ధకం పనికొస్తుంది. పైగా రోజుకో కొత్త కోటు కొనుక్కునేంత సంపాదిస్తున్నారు మా వారు. రాత్రి
మరిప్పుడు
బాబా, స్కూలుకు టైం అవుతుంటే ఏమిట్రా కోచ్ చేస్తూ? పద, బస్సు వెళ్ళిపోతుంది.
నేను బస్సులో రాను, బస్సు ఎక్కనంతే.
బస్సు ఎక్కపోతే నా వీపు ఎక్కుతావా? ఇదెక్కడి కూడా రా నాయన.
ఇంట్లో కారుగా బస్సు ఎందుకు ఎక్కాలి? మా నాన్న కారులో తిరగట్లా.
రే, మీ నాన్నంత అయ్యాక కార్యం కర్మరా, విమానాలు ఎక్కుదురా. రా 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 రా, నా మాట వినరా బాబు. మీ అయ్యా చేత ఏం లేదు అల్లుడు, చిన్న బస్సులో వాళ్ళ పక్కన వీళ్ళ పక్కన కూర్చుని స్కూలుకు వెళ్ళాలంటే నామోషిగా ఉందట, సిగ్గుపడుతున్నాడు.
ఏంటి మామగారు రోడ్డు మీద ఆటలు పాటలు ఏమిటి? చూడండి మామగారు, స్కూళ్ళలో పిల్లలకు యూనిఫామ్ అంటూ ఎందుకు పెట్టారో తెలుసా మీకు? ఉన్నవాడు లేనివాడనే హెచ్చుతగ్గులు పిల్లల మనసులో కలగకుండా ఉండటం కోసం. ఎరా చిన్న, నీకు బస్సులో వెళ్ళటానికి నామోషిగా ఉందా?
అవును.
అవును, మొన్న జరిగిన పరీక్షల్లో నీకు ఇంగ్లీష్లో ఎన్ని మార్కులు వచ్చినాయి?
9.
ఎంతకి?
100కి.
తెలుగులో?
6.
లెక్కల్లో?
7.
నువ్వు సిగ్గుపడాల్సింది ఇలా మార్కులు తక్కువ వచ్చినందుకు, అంతేగాని బస్సులో వెళుతున్నందుకో నడిచి వెళుతున్నందుకు కాదు. మామగారు తీసుకువెళ్ళండి. చిన్న, సాయంత్రం త్వరగా ఇంటికి వచ్చేయండి. అందరం కలిసి సర్కార్ మ్యాజిక్ షోకి వెళ్దాం.
ఏంట్రా పడుకున్నావు? ఆకలిస్తుంది.
అయ్యయ్యో, నా బ్యాగే మీరు కుడుతున్నారంటే మీ అయ్యేడి?
ఆకలి లేదు ఏం లేదు, లేలే. మా అయ్యి ఇంకా రాలేదండి.
అందుకని మీరు కుట్టేటమేనా? బంగారం లాంటి బ్యాగ్ తగలెట్టేశారు. మా జడ్జి గారు చూశారంటే నాకు ఉరి శిక్ష వేసేస్తారు. మీ దుంపలు దగ్గ, మీ మొహం మండ.
కొట్టకండి ఏమండి, కొట్టకండి. పొద్దున్న నుంచి ఏం తినలేదండి,
అందుకని
ఏమండి, పసిపిల్లలు పట్టుకుని
ఆకలేస్తుంది.
పసిపిల్లలు అయితే పసిపిల్లలా ఉండాలండి. ఎవరు ఇలా కొట్టమన్నారు? ఎవరు నాశనం చేయమన్నారు?
ఏమండి, అది తీసేసి మళ్ళీ కుట్టిస్తామని మీరైనా చెప్పండి.
మళ్ళీ కుట్టిస్తానంటుందిగా, ఇవ్వండి.
ఏం కొట్టడం అండి బాబు, రూపాయో అర్ధ రూపాయో గుంజేయడానికి వేస్తున్నారు ఆకలి పీనుగులు.
ఇటువ్వండి, నేను కుట్టిస్తాను.
బాబు బాబు, మీకు ఈ పిల్లల మీద జాలి కలుగుతుంటే వాళ్ళ కడుపుల కింద తిండి పెట్టించండి, అంతేగా నా బ్యాగ్ మీద మాత్రం ప్రయోగం చేయొద్దు.
మీరేం కంగారు పడకండి, మీకు నచ్చకపోతే మరో కొత్త బ్యాగ్ కొనిస్తాను. అలా కూర్చోండి.
ఏమండి వద్దండి, మీకు చేత కాదు, చాలా కష్టమైన పని.
నాకు చేత కాకపోతే నేర్పుదు కానీ నేర్చుకుంటాను.
నేర్పడాలు నేర్చుకోవటాలు నా బ్యాగ్ మీదేనా? గొప్ప పనిమంతుడివే, ఏమిటో అనుకున్నాను, చెయ్యి మహవాటంగా తిరుగుతోంది. ఎవరు బాబు తమరు?
ఇదిగో, ఎవరైనా?
సాంబశివరావుని Royal Shoe Mart company owner గారు.
ఏమిటి, 4 పెద్ద షాపులో 4 బ్రాంచీలు ఉన్నాయి, ఆ ఓనర్ గారేనా?
అవును.
భలే కుట్టారే.
నమస్కారం సాంబశివరావు గారు.
ఇదిగోండి మీ బ్యాగ్, సరిగ్గా ఉందో లేదో చూసుకోండి.
బ్రహ్మాండంగా ఉందండి. ఏం ఇవ్వాలో ఏమిటో.
1 రూపాయి.
ఆహా.
షూ 5 రూపాయలు, 5 రూపాయలు.
అలాగే మా చిన్నబ్బాయి టైపు షార్ట్ హ్యాండ్ పాస్ అయ్యాడు.
ఇవ్వండి.
తమరు ఏదైనా ఉద్యోగం ఇప్పిస్తే.
అలాగే, తప్పకుండా చూద్దాం.
నమస్కారం బాబు.
కాసేపు కొట్టు చూస్తూ ఉంటారండి, నేను మాకెళ్ళి భోంచేసి వస్తాం. తప్పు, 2 రోజుల నుంచి అన్నం తింటలేదండి. మా అయ్యొచ్చి డబ్బులు లాక్కెళ్ళిపోతాడని ఇడి భయం.
మీ అయ్యా
ఎక్కడో తాగి తిరుగుతా ఉంటాడండి. డబ్బులు కావాల్సినప్పుడు వచ్చి తీసుకెళ్తాడు.
మీ అమ్మ?
మా అమ్మ చచ్చిపోయిందిగా.
రండి, నాతో రండి.
ఎక్కడికి?
మీకు ఆకలి అవుతుంది అన్నారుగా, నువ్వు ఇక్కడే ఉండి వీళ్ళ నాన్న రాగానే మన ఫ్యాక్టరీ తీసుకురా.
అలాగే అలాగే.